చాలా సంతోషం. సినిమా అంటే ఎక్కడో హైదరాబాద్లో, బాంబేలో చూసేవాళ్ళం. ఆ షూటింగ్లు ఇలా నెల్లూరులో అనేక సినిమాలు జరగటం, అనేక రిలీజ్ అవటం. కృష్ణ కిషోర్ లాంటి డైరెక్టర్ మనకు దొరకడం దాసరి నారాయణ గారు ఒక కమిట్మెంట్, ఒక ఫ్యామిలీకి సరిపోయే విధంగా సినిమా చేయడంలో ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆయన వాళ్ళు అనేక సినిమాలు రిలీజ్ అయింది. దాంట్లో ముఖ్యంగా mind game mind game release అయింది. నిర్మాతకి పూసపాటి శ్రీలక్ష్మి గారు, తప్ప మురళి గారు వాళ్ళు రిలీజ్ చేస్తారు. వారి ఆధ్వర్యంలో సినిమా రిలీజ్ అవటము, అన్ని అంటే ఒక స్టేట్ కాదు రెండు స్టేట్ రిలీజ్ అవటము, వాళ్ళ డబ్బులు రావటం. దాంట్లో కూడా ఇప్పుడు సినిమా ప్రపంచానికి బలమైన ఆయుధం ఓటీటీ ప్లాట్ఫామ్. ఓటీటీ ప్లాట్ఫామ్ లో మన సినిమాలైన ఖర్చు సగం ఇస్తున్నారు వాళ్ళు. అది ఒక అదృష్టం. ఇలా మైండ్ గేమ్ రేపు ఎనిమిదో తారీఖు ఊర్వశి ఊర్వశి ఓటీటీ దాంట్లో వస్తుంది. తప్పకుండా ప్రజలు, ఎందుకంటే మీరు చూసే ప్రతి సినిమాలో కొంత నిర్మాత డబ్బులు వస్తాయి. డైరెక్టర్ కృష్ణ కిషోర్ గారికి, హీరో శ్రీరామ్ గారికి, అలాగే మా నెల్లూరు అమ్మాయి విజయప్రియ గారు, వారు ఎప్పుడు కూడా ఫీజు కొంచెం పడుతుంటారు, రోజు చూస్తుంటాము. వారు కూడా ఇక్కడ నటన జరిగింది. కాబట్టి మీరు ఒక ప్రోత్సహించాలంటే ఒక ఎంత వరకు సినిమా దాంట్లో ఒకటి చూస్తే కొంత భాగము నిర్మాతకు వస్తుంది. సినిమా కూడా చాలా ఓన్లీగా అంటే ఒక ఫ్యామిలీ టైప్ సినిమా వచ్చింది. కాబట్టి తప్పకుండా మీరు ఒక సినిమా చూడండి. అలాగే కృష్ణ కిషోర్ గారు భారీ బడ్జెట్ తో మిథున ప్రియ గారితో కలిసి ఒక భారీ బడ్జెట్ తో తనికెళ్ళ భరణి గారిని ఫస్ట్ టైం మా నెల్లూరు సినిమాలో నటించడం, వారిని టెన్ డేస్ ఇక్కడే షూటింగ్ చేసుకొని, అది కూడా అసుర సినిమా, అసుర సంహారం సినిమా అది కూడా రిలీజ్ దగ్గరలో ఉంది. కాబట్టి మన ఆయన శ్రీరామ్ చెప్పలేదండి, ఎందుకంటే సినిమా పూర్తవుద్దా లేదని కాదండి, దానికి ఒక ప్రాజెక్ట్ ట్రై. శ్రీరామ్ అనేక సినిమాలు ట్రై చేస్తున్నాడు, అనేక సినిమాలు రిలీజ్ అయింది జీవితంలో. అలాగే మా అందరి మా అందరి వారు సినిమా కూడా తొందరగా రిలీజ్ ఉంది.
నారాయణ
అంటే ఆయన ఈ మధ్య వెళ్ళాము ఇక్కడ ఏమంటే ఆ సాంగ్ చూశారు, ఒక ఆశయం అన్నమాట. దీనికి సపోర్టింగ్ మన లక్ష్మీరావు విజయవాడ, అలాగే గోల్డ్ రవి, చాలా మంది.